డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించడంలో భాగంగా
నమస్తే, ఎస్ఆర్ మీడియాకి స్వాగతం. మాదక ద్రవ్యాల వినియోగం వలన కలిగే దుష్ప్రభావాలను ప్రజలకు వివరించాలనే సంకల్పంతో విశాఖపట్నం రేంజ్ పరిధిలో అభ్యుదయం సైకిల్ ర్యాలీ పేరుతో సుమారు వెయ్యి కిలోమీటర్ల దూరాన్ని పాయకారావుపేట నుండి ఇచ్చాపురం వరకు నిర్వహించేందుకు ఒక బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టామని విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి ఐపీఎస్ నవంబర్ ఇరవై నాలుగున తెలిపారు.
సంకల్పం అనేటువంటి ఒక ప్రోగ్రాం ద్వారా గడిచిన ఒక సంవత్సరం నాలుగు నెలల కాలంలో ఇరవై వేల పైచిలకు ప్రోగ్రామ్స్ మనం ఈ విశాఖపట్నం రేంజ్ పరిధిలో కండక్ట్ చేయడం జరిగింది.
పదమూడవ రోజున విజయనగరం పట్టణంలో నిర్వహించిన అభ్యుదయం సైకిల్ ర్యాలీలో విశాఖ డీఐజీ పాల్గొన్నారు.
దానిలో అన్ని స్కూల్స్, కాలేజెస్, గ్రామాలు, వార్డులు కూడా కవర్ చేశాం.
ఈ సందర్భంగా విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి ఐపీఎస్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాల పట్ల యువతకు విద్యార్థి దశలోనే సరైన అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందన్నారు.
దానిలో భాగంగానే అవి రొటీన్గా కాకుండా ఒక కొత్త ఒరవడితో మరింత ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ అభ్యుదయం సైకిల్ యాత్ర అనేటువంటి ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది.
విద్యార్థులకు మాదక ద్రవ్యాల పట్ల అవగాహన కల్పించాలనే లక్ష్యంతో సంకల్పం మిషన్, కమ్యూనిటీ అవుట్రీచ్ కార్యక్రమాలను చేపట్టామన్నారు. డ్రగ్స్ నియంత్రణకు పోలీసు శాఖ ఒక్కటే చర్యలు చేపడితే సరిపోదని, ఇందుకు సివిల్ సొసైటీలు, ఎన్జీఓలు, విద్యా సంస్థలు భాగస్వాములు కావాలన్నారు.
ఇది పాయకరావుపేటలో ప్రారంభమై ఇచ్చాపురం వరకు దాదాపుగా వెయ్యి కిలోమీటర్లు మన విశాఖపట్నం రేంజ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల యొక్క ప్రధాన నగరాలు,
ఈ డ్రగ్స్ వలన సమాజం ఏ విధంగా నష్టపోతుంది ప్రజలకు వివరిస్తున్నామన్నారు. డ్రగ్స్ కేసుల్లో ఒక్కసారి అరెస్టు అయితే జీవితం నాశనమైనట్టేనన్నారు. డ్రగ్స్ అలవాటు కావడం వలన యువత నేరాలకు పాల్పడుతూ క్రిమినల్ కేసుల్లో నిందితులుగా మారుతున్నారన్నారు. కావున డ్రగ్స్ను వినియోగించడం, అమ్మడం, రవాణా చేయడం కలిగి ఉండకూడదని యువతకు విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి పిలుపునిచ్చారు.
కాన్స్టిట్యున్సీస్, సబ్ డివిజన్స్ అన్ని కవర్ చేసుకుంటూ వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో. సో దీనిలో దీని ఆబ్జెక్టివ్ ఏంటంటే
ఈ కార్యక్రమంలో విజయనగరం ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్, జాయింట్ కలెక్టర్ సేతు మాధవన్,
ఈ డ్రగ్స్ నిర్మూలించడం అనేటువంటిది ఒక పోలీసు లేదా
ఏఎస్పీ సౌమ్యలత, ఏఆర్ అదనపు S P G Nageswararao, D R O Srinivasamurthy, R D O Keerthi, excise E S Srinath, Vizianagaram incharge D S P R Govindarao, A R D S P E Kotireddy, పలువురు సిఐలు, ఎస్ఐలు, ఎన్జీఓలు, ఈగల్ టీం, వివిధ పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు, ఎన్సీసీ విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వ ప్రభుత్వ యంత్రాంగం ఒక్కటే చేస్తే సరిపోదు. సివిల్ సొసైటీ అంతా కూడా దీనిలో భాగమై యువత, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, ఎన్జిఓస్, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ప్రతి ఇల్లు, ప్రతి దానిలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, స్నేహితులు, వీరంతా కలిసి ముందుకు వస్తేనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఆ దిశగా వీరందరూ కూడా మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఈ డ్రగ్స్ వల్ల సమాజం ఎంతగా నష్టపోతుంది, ముఖ్యంగా యువత ఎవరైతే చదువుకుని చదువుకుంటూ ఉద్యోగాలు డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించడంలో భాగంగా సంకల్పం అనేటువంటి ఒక ప్రోగ్రాం ద్వారా గడిచిన ఒక సంవత్సరం నాలుగు నెలల కాలంలో ఇరవై వేల పైచిలకు ప్రోగ్రామ్స్ మనం ఈ విశాఖపట్నం రేంజ్ పరిధిలో కండక్ట్ చేయడం జరిగింది. దానిలో అన్ని స్కూల్స్, కాలేజెస్, గ్రామాలు, వార్డులు కూడా కవర్ చేశాం. దానిలో భాగంగానే అవి రొటీన్గా కాకుండా ఒక కొత్త ఒరవడితో మరింత ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ అభ్యుదయం సైకిల్ యాత్ర అనేటువంటి ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది పాయకరావుపేటలో ప్రారంభమై ఇచ్చాపురం వరకు దాదాపుగా వెయ్యి కిలోమీటర్లు మన విశాఖపట్నం రేంజ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల యొక్క ప్రధాన నగరాలు, కాన్స్టిట్యున్సీస్, సబ్ డివిజన్స్ అన్ని కవర్ చేసుకుంటూ వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో. సో దీనిలో దీని ఆబ్జెక్టివ్ ఏంటంటే ఈ డ్రగ్స్ నిర్మూలించడం అనేటువంటిది ఒక పోలీసు లేదా ప్రభుత్వ ప్రభుత్వ యంత్రాంగం ఒక్కటే చేస్తే సరిపోదు. సివిల్ సొసైటీ అంతా కూడా దీనిలో భాగమై యువత, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, ఎన్జిఓస్.
ఈ కార్యక్రమం గాంజా వల్ల డ్రగ్స్ వాడితే సమాజంలో ఎటువంటి దుష్పరిణామాలు ఉంటాయి, అలాగే వ్యక్తిగతంగా ఎటువంటి లాస్ అవుతారు, సమాజం సొసైటీ ఏ విధంగా లాస్ అవుతుంది, కంట్రీ ఏ విధంగా లాస్ అవుతుంది అనే విధంగా అలాగే డిఐజీ గారు ప్రజల్లో ఒక అవగాహన కార్యక్రమం కల్పించాలి. గాంజా తాకినా, గాంజా చూసినా, గాంజా వాడినా జైలుకి పోవటం గ్యారంటీ. కానీ యువత తెలియకుండా తెలిసి తెలిసిన తెలియని వయసులో ఈ గాంజా ఏదో కొత్తగా వాడాలి చూద్దాం అన్నట్టు ప్లాన్ ఉంటుంది. అందుకని ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తే వాళ్ళు దీనివల్ల బ్యాడ్ ఏంటి, అసలు ఎటువంటి ప్రమాదాలకి ఇది దారితీస్తుందని ఒక సైకిల్ యాత్రలాగా చేయాలని చెప్పి డిఐజీ గారు భావించి అభ్యుదయం సైకిల్ యాత్రని మనకు పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు దాదాపు నెల రోజులు అన్ని కాలేజెస్, స్కూల్స్ మధ్యలో ఇలాంటి ప్రోగ్రామ్స్ యూత్ ని, కాలేజ్ స్టూడెంట్స్ ని అందరిని కూడా ఏర్పాటు చేసి మీ అందరికి అవేర్నెస్ క్రియేట్ చేయాలనే దానిలో భాగంగా ఈ రోజు మనం దాదాపు ఇది పదో పన్నెండో రోజు మనం ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం. అందుకు నేను కోరుకునేది ఒకటే, పిల్లలందరూ కూడా మీరు మీకు తెలిసినటువంటి వాళ్ళకి కానివ్వండి, అందరూ కూడా తెలియజేయండి, గాంజా టచ్ చేసిన అలాగే గాంజాని వాడాలని ప్రయత్నించిన ఒక రోజు జైలుకి పోతారు ఖచ్చితంగా. జీవితం అక్కడికి ఒక్కసారి గాంజా కేసులో జైలుకి పోయిన వాళ్ళకి మళ్ళీ లైఫే లేదు. ఎటువంటి ఉద్యోగం కానివ్వండి, అలాగే శిక్ష పడితే దాదాపు ఇరవై సంవత్సరాలు జైల్లో ఉండాల్సి వస్తుంది. అలాగే దీనివల్ల ఫ్యామిలీ, అలాగే ఎడ్యుకేషనల్ పరంగా, వ్యక్తిగతంగా హెల్త్, ఫ్యామిలీ అంతా కూడా లాస్ అవుతుంది. కాబట్టి దీనికి దూరంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.